Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో మరి ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము ధనస్సు రాశి వాళ్ళకి మరియు కర్కాటక రాశి వాళ్ళకి చెప్తున్నాను నేను. ధనస్సు రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి. ఈరోజు శ్రీ మహాలక్ష్మి ధ్యానం ఖచ్చితంగా చేసుకోండి. సో భూమి కొనుగోలు చేసిన వాళ్ళు, వాహనం కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు ఈరోజు చేసుకోవచ్చు ధనస్సు రాశి వాళ్ళు. ఓకేనా? సో కర్కాటక రాశి వాళ్ళు కూడా శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి. కర్కాటక రాశి వాళ్ళు కూడా శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి. వివాదాలకు మాత్రం, వివాదాలకు, గొడవలకు, భూ తగాదాలకు దూరంగా ఉండండి కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు. ఓకేనా? సో శ్రీ మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం ఈరోజు కర్కాటక రాశి వాళ్ళకు. సరే, మరి ఈరోజు మనం వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎప్పుడు చెప్పినట్టుగానే ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? Okay. So personal reading charges కూడా నేను మెన్షన్ చేయడం అనేది జరిగింది, పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ ఎంత అనేది. సో అదే అదేవిధంగా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies అనేవి వర్కౌట్ అవుతాయి. సో రీయూనియన్ రెమెడీస్ ఏ విధంగా చేయాలి, మేనిఫెస్టేషన్ ఏ విధంగా చేయాలి అనేది మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. So if you have any doubts about reunion and manifestation, so please reach me at eight five double two nine eight two four two zero. So ఇప్పుడు నేను చెప్పబోయేది ఈరోజు అమావాస్య. అమావాస్య రోజున మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఇది ఒక జనరల్ లవ్ రీడింగ్, ఇది కలెక్టివ్ లవ్ రీడింగ్ అనమాట. టైమ్లెస్ లవ్ రీడింగ్ ఎవరైనా చూడవచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. ఓకేనా? So no contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్స్ కోసమే కాదు. ఓకేనా? సరే, మనం వీడియో స్టార్ట్ చేద్దాం. సో అందరూ కూడా ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి. మరి ఈరోజు అమావాస్య ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. అందరూ కూడా మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే date of birth, me పార్ట్నర్ face imagine చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి అన్నమాట. ఓకేనా? సరే, సో అమావాస్య రోజున మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. Knight of Wands, Four of Pentacles, Nine of Wands, Ace of Wands and the Fool card. Okay, సరే, ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను, సరేనా? ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, సో మళ్ళీ కూడా చెప్తాను ఒకసారి. అంటే ఈ రీడింగ్ అనేది పర్టికులర్గా ఒక లవర్కే మాత్రమే, అందరికీ వర్తిస్తుంది, ఓకేనా? So lover, crush, wife and husband, boy friend, girl friend అందరికీ వర్తిస్తుంది. నా రీడింగ్స్ అందరికీ వర్తిస్తాయండి. సో ఓకేనా? సరే, మనం ఇప్పుడు ఈ కార్డ్స్ అన్ని కూడా క్లారిఫై చేద్దాం. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు, ఇక్కడ కనిపిస్తుంది. మిమ్మల్ని మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారని చెప్పేస్తుంది. ఈ ఈ ఈ కార్డ్స్ చూడగానే చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయన్నమాట. ముందుగా వచ్చేసి నేను రాశులు చెప్తాను. మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు ఉన్నారు. వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు, ఓకేనా? ఈ రెండు రాశుల వాళ్ళు కనిపిస్తున్నారు. సో నెంబర్స్ పరంగా చూస్తే number twelve, number four, number nine and number one కనిపిస్తున్నాయి, ఓకేనా? ఈ నెంబర్స్ వచ్చేసి మీరు కానీ మీ పర్సన్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, మీరు కానీ మీ పర్సన్ కలిసిన డేట్ అయినా అయి ఉండొచ్చు, ఓకేనా? కానీ ప్రస్తుతానికైతే వీళ్ళకు ధైర్యం సరిపోవట్లేదు, దేనికో భయపడుతున్నారు అనేది అయితే కనబడుతుంది. దేనికో ఒక ఒక బ్లాక్మెయిల్ లాగా, ఒక భయం లాగా వాళ్ళు ఏంటంటే మనసులో ఉండే ఫీలింగ్స్ అన్నీ దాచేసుకొని రెస్ట్ తీసుకుంటున్నారు. అంటే ఏం యాక్షన్ తీసుకోకుండా ఫీలింగ్స్ అన్నీ ఒక పెట్టెలో పెట్టుకొని దాచేసి దానిపైన హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నారు వీళ్ళు. ఈ పర్సన్ చాలా ఇంట్రావర్ట్ పర్సన్ అన్నమాట. వాళ్ళ ఫీలింగ్స్ అనేవి బయట పెట్టరు, అస్సలు వీళ్ళ ఫీలింగ్స్ అనేవి బయట పెట్టరు అనమాట. ఒక యాక్షన్ అనేది కనబడదు, కాకపోతే మీ మీద ఒక ప్యాషన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఏదో అడ్వెంచర్ చేయాలి మీతో అనే ఆలోచన ఉంటుంది ఒక, కానీ మానసిక ధైర్యం సరిపోవట్లేదు, ఎందుకో భయపడుతున్నారు, ఒక కాన్ఫిడెంట్ అనేది లేదు. చాలా ఇంట్రావర్ట్ పర్సన్ వీళ్ళు. కానీ మీ ఫీలింగ్స్ అన్నీ బయటకు రాబడతారు, కానీ వాళ్ళ మనసులో యాక్చువల్గా ఫీలింగ్స్ అనేవి ఎవరికి తెలియవు. సో అట్లాంటి పర్సన్ అన్నమాట వాళ్ళు. వాళ్ళు కప్పిపుచ్చేస్తారన్నమాట. ఎందుకంటే ఈ పర్సన్ చాలా ఈగోయిస్టిక్ అని కూడా కనబడుతుంది, చాలా జిద్దు, చాలా మొండి అన్నమాట, చాలా స్టబాన్ పర్సన్ అన్నమాట. ఒకవేళ వాళ్ళ ఫీలింగ్స్ కనుక మీకు చెప్తే మీరు చులకన చేస్తారేమో, చాలా చూడండి చాలా పొసెసివ్ పర్సన్. లేదంటే మీరు వాళ్ళను వదిలేసి వెళ్ళిపోతారేమో. ఈ పర్సన్కి చాలా చాలా ఇన్సెక్యూరిటీస్ కూడా ఉన్నాయి, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కూడా ఉంది ఈ పర్సన్కి. వాళ్ళ పర్సనాలిటీని బట్టి కానీ అపేరెన్స్ బట్టి కానీ వాళ్ళకు ఒక గర్వం కూడా ఉంది. ఈ పర్సన్ ఒక మంచి ఇంట్యూషన్, ఒక మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్ కావచ్చు, ఒక బ్యాంక్ ఆఫీసర్ కావచ్చు, సాఫ్ట్వేర్ కంపెనీలో సీఈఓ కావచ్చు, మేనేజర్ లెవెల్ కావచ్చు, టీమ్ లీడర్ కావచ్చు, ఒక ఆఫీసర్ లెవెల్ అయి ఉండొచ్చు. సో ఇలాంటి మంచి పొజిషన్లో ఉన్నారు వీళ్ళు, మీ పార్ట్నర్ అయితే. ఇంకా వచ్చేసి ఒక్కోసారి వీళ్ళు వీళ్ళు ఏమనుకుంటారంటే నేను ఎందుకు పనికిరాను, నేను వేస్ట్, నన్ను ఎవరు చూడరు అన్నట్లుగా సాడ్గా ఉంటారన్నమాట. ఇంకోసారి ఏమో సో నాకంటే గొప్ప ఎవరు కాదు, నన్ను మించిన వాళ్ళు లేరు, నేను ఇంత గ్రేట్, ఇంత ఎడ్యుకేటెడ్ పర్సన్ అని అనుకుంటారు. చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్ అనమాట. వీళ్ళు చాలా కష్టపడతారు, అన్నీ నేర్చుకుంటారు, డబ్బులు సంపాదిస్తారు, బిజినెస్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు సొంత బలంతో వాళ్ళు నిలబడ్డారనమాట. వాళ్ళకు సంబంధించిన అంటే వాళ్ళ తాతల గ్రాండ్ ఫాదర్స్ ఆస్తులు అయితే ఏమీ లేవు. సెల్ఫ్ మోడ్ పర్సన్ అనమాట టోటల్గా. సో ఈ పర్సన్ ఏంటంటే చూడ్డానికి అంత ఇదిగా ఏమి ఉండరు, అంత అట్రాక్టివ్గా అయితే ఏం కనిపించరు. అట్రాక్షన్ అనేది ఏమి అట్రాక్షన్ అనేది అంటే అట్రాక్టివ్గా ఉండరు, కానీ అట్రాక్షన్ అనేది ఉంది. ఈ పర్సన్కి ఒక నార్మల్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు, ఒక నార్మల్ హైట్, ఒక నార్మల్ బిల్ట్ అలా అలా కనిపిస్తున్నారు. కానీ ఈ పర్సన్కి మిమ్మల్ని కలవాలి, మీకు ప్రపోజ్ చేయాలి, ఓకేనా, ఒక యాక్షన్ తీసుకోవాలని అయితే విపరీతంగా ఉంది. మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, మళ్ళీ జీరో నుంచి ఈ కనెక్షన్ స్టార్ట్ చేయాలి. సో ఇద్దరు ఏదైనా చెప్పాను, ఒక న్యూ బిగినింగ్, ఒక అడ్వెంచర్, ఒక న్యూ స్టార్ట్, ఓకేనా. సో ఇద్దరికి కూడా ఒక ఫిజికల్ అట్రాక్షన్ కూడా కనిపిస్తుంది. మీ పార్ట్నర్కి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. సో ఇద్దరు ఏదైనా అడ్వెంచర్స్ ట్రిప్కి వెళ్ళాలి. ఈ పర్సన్కి చాలా చాలా ఫ్యాంటసీ ఉంది, ఎందుకంటే మిమ్మల్ని ఒక హోల్ ప్యాకేజ్ లాగా చూస్తున్నారు. సో మీలో అన్నీ ఉన్నాయి, ఒక వరల్డ్ అన్నమాట. మీలో లేనిదంటూ ఏమీ లేదు. వాళ్ళకి ఏమేమి కావాలో అన్ని గుణాలు మీ దగ్గర ఉన్నాయన్నమాట. అంటే సకలం ఉన్నాయి. ఒక ప్రేమ కావచ్చు, ఒక బ్యూటీ కావచ్చు, ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు, సో నాలెడ్జ్ కావచ్చు, వెల్త్, మనీ కావచ్చు, హ్యూమానిటీ కావచ్చు, అన్నీ మీ దగ్గర ఉన్నాయి. మీ పర్సన్కి ఏంటంటే నాకు నచ్చిన మనిషి దొరికింది, నాకు నచ్చిన మనిషి దొరికాడు అని చాలా ఆనందంగా ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఒక రకమైన భయం అనుకోవచ్చు, సిగ్గు అనుకోవచ్చు, బిడియం, కానీ ఒక పొసెసివ్నెస్, మీరు ఎక్కడ వేరే వాళ్ళకు ఎస్ చెప్తారో, మీరు ఎక్కడ దూరం అయిపోతారో అనేసి ఇన్సెక్యూరిటీస్ అయితే చాలా ఉంది. ఈ పర్సన్కి అయితే రాత్రిలో నిద్ర కూడా పట్ట పట్టట్లేదు. ఎందుకంటే మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్, మీలాంటి మనిషి మళ్ళీ వీళ్ళకు దొరకరు. ఎందుకంటే మీ అంత ప్యూర్గా ప్రేమించే మనిషి ఎక్కడ దొరకరు అనమాట. మీరు కేర్ తీసుకుంటారు, చాలా ఎమోషనల్ ఎమోషనల్ పర్సన్ మీరు, ఒక మంచి మానవత్వం ఉన్న వ్యక్తి, ఒక ఫాదర్లీ మదర్లీ నేచర్. కొంతమందికి ఈ పర్సన్ రిజెక్ట్ కూడా చేసి ఉండవచ్చు, కొంతమందికి ఒకవేళ ప్రపోజ్ చేసి ఉంటే రిజెక్ట్ చేసి ఉండవచ్చు. ఇవన్నీ తలుచుకొని బాధపడుతున్నారు, ఇప్పుడు నేను అనవసరంగా ఇలా చేశానే అని మీకు ఒక అపాలజీ కూడా చెప్పే సిచ్యువేషన్ కూడా ఉంది. సో మీ దగ్గరికి వచ్చి అపాలజీ కూడా చెప్పే సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. చాలా చాలా ఫీల్ అవుతున్నారు మీరు నిజంగా చెప్పాలంటే.
ఇప్పుడు. సో నిజంగా అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి మీ పార్ట్నర్ మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ. కానీ ఈ పర్సన్కి మీరంటే ఇంత ప్రేమ, ఈ ఈ పర్సన్ అవన్నీ ఏమీ చూపించకుండా ఒక హాట్ అండ్ కోల్డ్ ఎనర్జీ అన్నమాట. సో వీళ్ళు ఏది ఓపెన్గా చెప్పలేరు కూడా, ఎందుకంటే సొసైటీ ఏముంటుంది, నా వాల్యూ నా పరువు ఏమవుతుందని ఇవన్నీ ఆలోచిస్తారన్నమాట వీళ్ళు మీ పర్సన్. కానీ ఈ పర్సన్ ఏంటంటే మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఓకేనా, ఒక రిస్క్ తీసుకోవాలి అని చెప్పేసి ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు. చూడండి, ఎంత రిస్క్ అయినా సరే నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నాను, ఒక అడ్వెంచర్ చేయాలి, మీతో ఒక ట్రావెల్ చేయాలి, సో ఒక యాక్షన్ తీసుకోవాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఓకేనా. సో ఒక అంటే మన మధ్య ఒక లాక్ ఆఫ్ కమ్యూనికేషన్ అనేది ఉంది, సో అది తొలగిపోవాలి. Lack of commitment, lack of communication అని తొలగిపోవాలి. ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది మళ్ళీ చేయాలి, నేను రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాను, ఎంత రిస్క్ అయినా సరే నేను ఈ రిలేషన్షిప్లో ఉంటాను అని చెప్పేసి వీళ్ళు డిసైడ్ అయిపోతున్నారు వీళ్ళు ఇప్పుడు. సూపర్ ఎనర్జీస్ చాలా బాగున్నాయండి ఈరోజు. మరి ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ మీరే చూసుకోండి, ఓకేనా. ఎస్, సో ఇది వచ్చేసి మరి వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా. సో పర్సనల్ రీడింగ్కి సంబంధించి ఎవరికైనా సరే వివాహానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి, ఓకేనా, విద్య, కోర్టు కేసులు, ఓకేనా. సో ఎట్లాంటి సమస్యలు ఉన్నా సరే మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. నేను అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తుంటాను, నెంబర్ వన్ పరిహారాలు మీకు ఇస్తుంటాను. జీవితంలో మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్తూ ఉంటారు, ఓకేనా. Okay, thank you friends, all the best.